అమ్మాయి వాళ్ళ నాన్న వచ్చాడండి. వచ్చిన తర్వాత అమ్మాయి వాళ్ళ అమ్మ చాలా భయపడుతున్నారండి, తెలిస్తే ఏమంటాడు అని. ఇంకా అక్కడ మేడం కూడా చెప్పాలని అనుకుంది కానీ మేడాన్ని రిక్వెస్ట్ చేశారండి. కాకపోతే ఆ అమ్మాయికి చాలా సీరియస్ అవుతుందండి ఏం చేసినా కానీ. ఎలా అంటే అసలు లో బీపీ అయిపోయింది అమ్మాయికి, బ్లీడింగ్ అవుతుంది, అందులోనూ వామిటింగ్స్ కూడా అవుతున్నాయండి. అమ్మాయి ఏమన్నా తింటేనే బీపీ అనేది మంచి నార్మల్కి వస్తుంది, లేకపోతే లేదమ్మా అని చెప్పిందండి మేడము. అయితే వాళ్ళ నాన్న అప్పుడు నైట్ 12 అవుతుందండి. అప్పుడు బయటికి వెళ్ళి ఇడ్లీ ఫ్రూట్స్ తీసుకొని వచ్చాడండి. కాకపోతే ఆ అమ్మాయికి రిటర్న్ వామిటింగ్ అవుతుంది కదండి, అసలు ఏం వాటర్ తాగినా కానీ వామిటింగ్స్ అవుతున్నాయి. ఇంకా అమ్మాయి తింటేనే కానీ నార్మల్ కాదంటండి బీపీ. ఇంకా వాళ్ళ నాన్న చాలా ఏడుస్తున్నాడండి, అసలు ఏందమ్మా ఇట్లా అయిపోయినావు నువ్వు, తినాలి మంచిగా ఉండాలని చెప్తున్నాడు వాళ్ళ నాన్న. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ కూడా ఆ అమ్మాయి ఏం తినట్లేదండి అసలు. నువ్వు ఇలాగే ఉంటే ఇంకా వారమైనా హాస్పిటల్లోనే ఉండాల్సి వస్తుంది, నువ్వు తింటే మాత్రమే కోలుకుంటావు, తినకపోతే ఇంకా వారం రోజులు ఇంట్లోనే ఉండాల్సి వస్తుంది, నీ ఇష్టం మరి తింటావా ఉంటావా అని చెప్పేసిందండి మేడం. ఇంకా వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న అయితే చాలా ఏడ్చారండి అసలు. ఎలా అంటే అసలు ఆ అమ్మాయి చేసిన తప్పుకు వాళ్ళు బాధ అనుభవిస్తున్నారండి. మనం చేసే ప్రతి తప్పుకు మన తల్లిదండ్రులేనండి బాధ అనుభవించేది, ఎవరు కాదు.